నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం ఆపరేషన్ సింధూర్ కొనసాగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ పైన కూడా pakistan ఆర్మీ, అట్లాగే కొంతమంది pakistan జర్నలిస్టులు, కొంతమంది ఈ ఆఖరుకు చైనాకు సంబంధించినటువంటి కొన్ని సంస్థలు కూడా పెద్ద ఎత్తున భారతదేశానికి సంబంధించినటువంటి కొన్ని యుద్ధ విమానాలను pakistan కు సంబంధించినటువంటి ఫైటర్ జెట్స్ కూల్చేసినట్టుగా ఎప్పుడో పాత ఫోటోల్ని తీసి మరీ ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ చేయటం, మరోవైపు ట్విట్టర్ హ్యాండిల్స్లో ఫేక్ ప్రచారాన్ని పంప్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే వాస్తవానికి ఆపరేషన్ సింధూర్ జరిగింది 9 స్థావరాలపైన ముష్కర మూకలను అంతమొందించే లక్ష్యంలో, మరోవైపు వాళ్ళ రూట్స్తో పాటు పెకిలించే దిశగా భారత్ ఆ పెద్ద ఎత్తున ఒక సాహసోపేత చర్య తీసుకుంది. కానీ 9 ప్రాంతాల్లో 9 డెన్స్ మీద దాడి చేస్తే pakistan మాత్రం అక్కడ ఆర్మీ వాళ్ళు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం 6 ప్రాంతాల్లోనే దాడి జరిగినట్టుగా, మరోవైపు పౌర స్థావరాలపై దాడి జరిగినట్టుగా వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. మరోవైపు పెద్ద ఎత్తున దాడిలో మహిళలు, పిల్లలు సహా 26 మంది మరణించారని, 46 మంది గాయపడ్డారని pakistan చెందినటువంటి అధికారులు కొంతమంది ప్రకటన విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి. మరి కాశ్మీర్ నియంత్రణ రేఖ వెంబడి భారత్ pakistan దళాల మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణలో తాజాగా కనీసం 9 మంది పౌరులు మరణించారని, 40 మందికి పైగా గాయపడ్డారనేది భారత్ కూడా తెలిపింది అని కూడా కొందరు చెప్తూ ఉన్నారు. కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఈ ప్రభావిత ప్రాంతాలు ఏవైతే LOC ఉందో, మరోవైపు అక్కడ ఎయిర్ స్ట్రైక్స్ తర్వాత అక్కడ పరిస్థితులు ఉన్నాయి, అక్కడ ఆసుపత్రుల్లో కూడా కొంత అత్యవసర పరిస్థితి ప్రకటించినటువంటి పరిస్థితి, అంటే పాక్లో కొంత ఎమర్జెన్సీని ప్రకటించారు. సో ఇప్పుడు పాక్ తన గగనతలాన్ని కూడా 48 గంటల పాటు నిలిపేశామని కొంతమంది అక్కడ అధికారులు, ఆర్మీ అధికారులు చెప్తున్నారు. విద్యా సంస్థలను మూసేశారు. ఇదంతా బాగానే ఉంది. కానీ pakistan సైన్యం యొక్క మీడియా విభాగం, ఇంటర్ సర్వీస్ పబ్లిక్ రిలేషన్స్ వాళ్ళు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం అహ్మద్ షరీఫ్ చౌదరి ఒక సమావేశంలో మాట్లాడుతూ చెప్పింది ఏంటంటే, pakistan నియంత్రణలో ఉన్నటువంటి కాశ్మీర్లో ఆ దేశంలో ఉన్నటువంటి తూర్పు పంజాబ్ ప్రావిన్స్లో పౌరులను లక్ష్యం చేసుకుని భారతదేశం దాడులకు తెగబడిందని, మసీదులపై దాడులు చేసిందని ఆయన చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నాడు. మరోవైపు pakistan వైమానిక దళం 5 భారతీయ యుద్ధ విమానాలను కూల్చేసిందని, వాటిలో 3 రాఫెల్, ఒక MiG-29, ఒక సుఖోయ్ మరియు భారత విభాగంలోకి పడిపోయిన ఒక యుద్ధ డ్రోన్ కూడా ఉన్నాయని ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. దీన్ని బేస్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి కొంతమంది జర్నలిస్ట్స్, అట్లాగే pakistan కి సంబంధించినటువంటి కొంతమంది మీడియా సంస్థలు, అట్లాగే చైనా కూడా దీన్ని రాసుకొచ్చినటువంటి పరిస్థితి. కానీ భారత్ ఇప్పటిదాకా ఎటువంటి యుద్ధ విమానాలకు సంబంధించి వ్యవహారాల్లో అధికారికంగా ఎటువంటి ప్రకటన చేయలేదు. మరోవైపు దీంట్లో ఫ్యాక్ట్ చెక్ చేస్తే ఇది పూర్తిగా అవాస్తవంగా తేలుతుంది. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కూడా ఇదే అంశాల మీద ఫ్యాక్ట్ చెక్ చేస్తే ఇదంతా ఫేక్ అంటూ కూడా తెలిసిపోయింది.
నేను ఇక్కడ చెప్తున్నటువంటి ఈ ట్విట్టర్ హ్యాండిల్స్ అన్నిటిలో కూడా ఇది పెద్ద ఎత్తున ఫేక్ను పంప్ చేసే ప్రయత్నం pakistan చేస్తుంది. సో ఇదొక టార్గెటెడ్గా భారత్ ఆపరేషన్ సింధూర్ని చేపట్టినటువంటి నేపథ్యంలో ఈ స్పిరిట్ని దెబ్బతీసే విధంగా, నీరుగార్చే విధంగా, డిమారలైజ్ చేసే విధంగా ఇటువంటి ఫేక్ ప్రచారం pakistan చేస్తుంది. స్పష్టంగా సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా పాత ఎప్పుడో మిగ్గు కూలిపోయినటువంటి ఎప్పుడో పాత ఫోటోలని జోడించి ఇవాళ తెర మీద తీసుకొచ్చి ఈ ఫేక్ ప్రచారాన్ని కొడిగడుతోంది. మరోవైపు వీటి మీద క్లారిటీ ఇచ్చేందుకే Pakistan accounts are peddling old and doctored videos to claim that Indian fighter jets were shot down after Operation Sindoor అనే పేరుతో ఈ ఫేక్ను కూడా ఎండగడతా పెద్ద ఎత్తున ట్వీట్స్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి మన ట్విట్టర్లో కనిపిస్తుంది. మరోవైపు చైనాకు సంబంధించినటువంటి అఫీషియల్ హ్యాండిల్ CGTN, దీంట్లో కూడా the Pakistan Air Force has shut down 3 fighter jets in response to overnight air strikes carried out by India at multiple locations in Pakistan, sources the Pakistani military said on Wednesday అంటూ కూడా వాళ్ళు CGTNలో కూడా పోస్ట్ చేశారు. మరోవైపు చైనా డైలీ దినపత్రికలో కూడా దీన్ని ప్రముఖంగా ప్రచురించినటువంటి పరిస్థితి. ప్రస్తుతం నేను మీకు చూపిస్తున్నటువంటి చైనా డైలీకి సంబంధించినటువంటి వార్తా కథనం, అందులో కూడా ఏదైతే పాక్ ఆర్మీ అధికారి తెలిపినట్టుగా జరుగుతున్నటువంటి ప్రచారం ఉందో దాన్ని చైనా డైలీలో కూడా క్యారీ చేసి ఆ వార్తను పెద్ద ఎత్తున భారత్కు సంబంధించినటువంటి యుద్ధ విమానాలు నేల కొరిగినట్టుగా, పాకిస్తానే దాన్ని నేలకు రాల్చినట్టుగా, దాదాపుగా 5 ఫైటర్ జెట్ విమానాలను కొంత షట్ డౌన్ చేసినట్టుగా పెద్ద ఎత్తున కథనాలు కనిపిస్తూ ఉన్నాయి. యాక్చువల్గా దీంట్లో ఫ్యాక్ట్ చెక్ చేస్తే ఇది ఇప్పటిది కాదు, అది గతంలో ఎప్పుడో సెప్టెంబర్ 2, 2024 ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఒక ఫైటర్ జెట్ కూలిపోయినటువంటి నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి ఫోటోని ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్గా మారుస్తుంది. మరోవైపు ప్రముఖ జర్నలిస్టులు, పాకిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళు, అట్లాగే నయా pakistan లాంటి అటువంటి సంస్థలు ఇటువంటి ట్వీట్స్ను చేస్తూ ఫేక్ ప్రచారాన్ని చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఎప్పటిదో కూడా మీకు క్లియర్గా చెప్పాను. సో ఇట్లా పాత పాత ఫోటోలను తెర మీద తీసుకొచ్చి ఇది నిజంగానే ఇందులో ఏమీ వాస్తవం లేకున్నా అవాస్తవాలను కూడా వాస్తవాలుగా చెప్పే ప్రయత్నం చేస్తుంది పాకిస్తాన్కి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి ఆర్మీ అధికారులు, అట్లాగే అక్కడ ఉన్నటువంటి కొంత మీడియా సంస్థలు, కొంతమంది జర్నలిస్టులు. సో అంటే ఆపరేషన్ సింధూర్ని కానీ లేకుంటే pakistan ఏదో చేతగానితనంగా అక్కడ ఉండిపోలేదు, ఖచ్చితంగా మేము రిటాలియేట్ చేసామనే దిశగానే ఆ యొక్క పోస్ట్ అన్నీ కనిపిస్తున్నాయి. అంటే ఆపరేషన్ సింధూర్ not one హ్యాండెడ్గా చేసింది కాదు, ఇది కేవలం అంటే భారత్ అప్పర్ హ్యాండ్ సాధించలేదు, మేము ఖచ్చితంగా తిరగబడ్డామని చెప్పే ప్రయత్నంలో భాగంగా కొంత సింధూర్ని నీరుగార్చే ఒక ప్రయత్నంలో భాగంగా స్పష్టంగా ఇటువంటి స్టేట్మెంట్స్, ఇటువంటి కథనాలు కావాలనే సోషల్ మీడియాలో పంప్ చేస్తున్నటువంటి పరిస్థితి, సోషల్ మీడియాలో ఇటువంటి ఫేక్ ప్రచారాన్ని పుష్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు pakistan ఆర్మీ అధికారులు ఎవరైతే ఈ ఘటనలో గాయపడ్డారో అటువంటి గాయపడినటువంటి వాళ్లకు కూడా ఇవాళ నివాళులర్పిస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. అంటే గాయపడినటువంటి వాళ్ళకి హాస్పిటల్కి వెళ్ళి పరామర్శలు చేస్తున్నారు. మరోవైపు ఎవరైతే ఇటువంటి ఈ ఎయిర్ స్ట్రైక్స్ ఘటనలో చనిపోయినటువంటి ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళ అంత్యక్రియల్లో కూడా సాక్షాత్తు pakistan అధికారులు, పోలీసు ఉన్నతాధికారులు, వీళ్ళందరూ ఐఎస్ఐకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా వెళ్ళి పరామర్శించి అంత్యక్రియలు స్వయంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అటువంటి వీడియోలు కూడా ప్రస్తుతం pakistan నుంచి వెలువడుతుంది. సో ఒకసారి ఆ వీడియోని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఆ అంత్యక్రియలకు సందర్భంగా pakistan అధికారులు కూడా దాన్ని కూడా ఒకసారి వీడియో మనం చూస్తే స్పష్టంగా బాక్స్లో నేను చూపిస్తున్నా దాంట్లో కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. అంటే ఖచ్చితంగా pakistan యొక్క కుట్ర క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఒకవైపు ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తోంది, మరోవైపు భారత్ ఆపరేషన్ సింధూర్ నీరుగార్చే ప్రయత్నంలో కుట్రపూరితంగా ఫేక్ని పంప్ చేస్తోంది. ఇది ప్రపంచ దేశాల్లో pakistan యొక్క కుట్ర తెర మీద తీసుకొచ్చే ప్రయత్నంగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే భారత్ సివిలియన్స్ మీద దాడి చేసినట్టుగా, భారత్కు సంబంధించినటువంటి విమానాలు తమ భూభాగం మీదకి వచ్చినట్టుగా, వాటిని షట్ డౌన్ చేసినట్టుగా ఇదంతా కూడా ఫేక్ క్రియేట్ చేసి అంతర్జాతీయంగా భారత్దే తప్పు అనేలాగా పోర్ట్రే చేస్తుంది. కానీ జరిగినటువంటి అంశాలను మొత్తం అన్ని దేశాలు ప్రపంచమంతా గమనిస్తోంది. స్పష్టంగా pakistanని మాట్లాడొద్దు ఈ ఘటన మీద, ఖచ్చితంగా భారత్దే కరెక్ట్, భారత్ చేసింది కరెక్ట్. 26 మంది ఎవరైతే అమాయకుల్ని పహల్గావ్ ఘటనలో పొట్టన పెట్టుకున్నారో ఇప్పుడు ఉగ్రవాదులకు సంబంధించినటువంటి పెకలాలు అంటే వాళ్ళ రూట్స్ లేకుండా మొత్తం పెకిలించే దిశగా భారత్ తీసుకున్నటువంటి అడుగు ఖచ్చితంగా ప్రశంసనీయమంటున్నారు అందరూ కూడా. ఇవాళ అమెరికా నుంచి మొదలు పెడితే చాలా దేశాలు కూడా కొందరు శాంతిగా ఉండాలని కోరుకుంటున్నారు, కూర్చొని చర్చించుకోవాలని కొన్ని దేశాలు చెప్తుంటే, కొన్ని దేశాలు అయితే ఖచ్చితంగా ఇండియాకు అండగా ఉంటున్నటువంటి దేశాలు కూడా చాలామంది మద్దతు ఇస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద పాక్ ఫేక్ కుట్ర అయితే మాత్రం బట్టబయలవుతుంది. సో మీరు కూడా పాక్ ఫేక్ కుట్ర పైన మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.